జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. పదవ మాసమైనటువంటి అక్టోబర్ నెలలో ఒకటవ తారీఖు బుధవారం నవమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం దశమితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో మీనరాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ మీనరాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు, ఇటు స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి రిలేషన్కి సంబంధించిన ప్రేమలు, కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించిన ప్రేమలు, అలాగే యువత యువకులలో సంబంధించినటువంటి ప్రేమకు సంబంధించినటువంటి అంశాలలో కూడా ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి మార్పులు తీసుకోవాలి, ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఏ ఏ నిర్ణయాల బట్టి ఏ విధమైనటువంటి స్థితిగతులు ఎదురవుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారు సంతోషించదగినటువంటి అంశం ఏమిటంటే, గతంలో ప్రేమికులుగా ఉండి ఒక కొన్నేళ్లుగా నెలల తరబడి సంవత్సరాల తరబడి ప్రేమించుకున్న తర్వాత పరిస్థితులన్నీ కుదుటపడ్డాక పెద్దవాళ్ళను ఒప్పించుకొని పెళ్లి చేసుకుందాం అనుకొని ఈ రకమైనటువంటి ప్రేమలో ఉండి కొన్ని మధ్య పరిస్థితుల వల్ల విడిపోయినటువంటి వారు తిరిగి వారిని కలుసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వక, తర్వాత వారి మీద మానసికమైనటువంటి ఆందోళనతో మనసు పోలేక వారి గురించి బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉండి ఎప్పుడెప్పుడు దూరమైన వారు తిరిగి కలుస్తారా, ఏ మాసకాలంలో కలుస్తారు, మళ్ళీ కలుస్తారా లేదా అనుకునే వారికి, తర్వాత రెండవది గతంలో కొంత వివాహేతర సంబంధాల పరిస్థితుల వల్ల మధ్యంతరం వలన విడిపోయినటువంటి వారు కూడా తిరిగి వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు గతంలో ఫలించినవి కూడా ఈ సమయకాలంలో తిరిగి ఫలించడానికి ఈ రెండింటికి ఈ సమయకాలం చాలా దగ్గరగా ఆస్కారం ఉంది. కాబట్టి మీరు ఏదైతే మీ నుండి దూరం అయిపోయిన వారిని తిరిగి కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి మాసకాలంలో చేయండి. తప్పకుండా మీకు మంచి సత్ఫలితాలను అందించడము. ఎందుకంటే సమయము కాలము అనుకూలంగా ఉన్నప్పుడు మనం చేసే పరిస్థితులు కూడా మనకు అనుకూలంగా మారతాయి. దాన్ని బట్టి ఈ సమయంలో మీరు చేసేది కూడా మీకు మంచి ఫలితాలను కూడా అందిస్తుంది. అదేవిధంగా ఇక రెండో అంశంలో కొంతమంది ప్రేమను తమ మనసులో ఉన్న ప్రేమని ప్రేమించిన వారికి తెలియపరచడంలో, అంటే ఇటు యువత యువకులలో కానీ స్త్రీ పురుషుల్లో కానీ కొంతమంది యుక్త వయసులో కానీ కొంత అనుభవం కలిగిన వాళ్ళలో కానీ ఏర్పడినటువంటి ప్రేమని చెప్పాలా వద్దా, తెలియపరచాలా వద్దా, తెలియపరిస్తే వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఏదైనా సమస్య వస్తుందా, తెలియపరచడం వల్ల దూరం అవుతారా అని ఈ తరహా అనుమానం కలిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో మీ మనసులో ఉన్న విషయాన్ని ఈ మాసం పన్నెండో తారీఖు దాటిన తర్వాత మీ మనసులో ఉన్న విషయాన్ని డైరెక్ట్గానే మీరు తెలియపరచుకోవచ్చు. దానివల్ల మీకు జరిగేటటువంటి నష్టమే ఉండదు. ఆ సమస్య నుంచి బయటపడటం కాక కొంత క్లారిఫికేషన్ కూడా మీకు ఉంటుంది.
ఇక తమ ప్రేమను తల్లిదండ్రులకు తెలియపరచాలంటే వివాహం అనేది పెద్దవాళ్ళకి సంబంధించింది, సమాజానికి సంబంధించింది. ప్రేమ అనేది ఇరువురు యువతి యువకులకు సంబంధించింది. అంటే ఆల్మోస్ట్ కొంతమంది ప్రేమించుకొని పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళ మధ్య జరిగేటటువంటి రిలేషన్లకు పెద్దవాళ్ళతో సంబంధం లేదు. కానీ ఒక్కొక్కరు పెళ్ళి అయిన తర్వాత విడోస్ అయిపోయి మళ్ళీ తిరిగి కొంతమందితో ఇష్టం ఏర్పడిన తర్వాత దాన్ని పెద్దవాళ్ళకి తెలియపరచాల్సిన అంశం ఉంది. ఏదేమైనా మీరు ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని పెద్దవాళ్ళకి తెలియపరిచేటటువంటి ఈ విషయంలో తీసుకొస్తే ఈ సమయకాలం పదిహేనో తారీఖు దాటిన కాడి నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వ్యవధి లోపు మీరు ఇష్టపడుతున్న విషయాన్ని పెద్దవాళ్ళకు తెలియపరచడం చాలా మంచి నిర్ణయం. దాంట్లో తెలియపరచడం వల్ల మీకు కొంత సందిగ్ధం నుంచి బయటపడటం, సమస్య నుంచి బయటపడటం కూడా కరెక్ట్గా జరుగుతుంది. ఇక ఇంకొక అంశాన్ని పరిశీలించినట్టయితే ఇక్కడ ఎక్కడా కూడా ఈ సమయకాలంలో మీరు మీ మనసులో ఉన్న విషయాల్ని మధ్య వ్యక్తులకు షేర్ చేయటము, తర్వాత మీ ప్రేమకు మధ్య మధ్య వ్యక్తుల్ని రాయబారంగా పెట్టుకోవటము, మీ ప్రేమికుల మధ్య కానీ కొంతమంది వ్యక్తిగత స్త్రీ పురుషుల మధ్య ప్రేమకు సంబంధించిన విషయాలను కానీ మీ మిత్రులతో, స్నేహితులతో, సన్నిహితులు చెప్పుకోవటం, కొన్ని వీడియోలు, ఫోటోలు ఇలాంటివి షేర్ చేసుకోవటం, ఇవన్నీ కూడా మీకు చాలా ప్రమాదకరమైనటువంటి స్థితిని పెంచటము, మీరు తర్వాత మీ అంతటా మీరే చిక్కుల్లో పడేటువంటి మార్గాలు జరగటం జరుగుతాయి. కాబట్టి ప్రేమకనేది రాయబారం మనుషుల మధ్య మనుషుల మధ్య ఉండి ఒకరి ద్వారాగో మధ్య సలహాల ద్వారాగో తెలియపరుచుకునే మార్గాలు ఏవి కూడా చేసుకోవటం ఈ సమయకాలంలో అంత మంచిది కాదు. అలాగే ఎక్కువగా మీరు అనుమానం పడేటట్టుగా మధ్యవారు చెప్పుడు మాటలు విని మధ్యవారు చెప్పిందే వాస్తవం అనుకోని నమ్మి ముందుకెళ్లే ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మీకు చాలా సమస్యలు తెచ్చిపెట్టే పరిస్థితులు జరుగుతాయి. ఇక మరొక అంశంలో పరిశీలన చేస్తే సహజంగా భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో అంటే ఈ సమయంలో మీకు జరిగేది ఏంటంటే గతంలో భార్యాభర్తల మధ్య ఏదైనా కోర్టు సమస్యలు మీ వ్యక్తిగత కారణాల వల్ల లేదా తల్లిదండ్రుల వల్ల చెప్పుడు మాటలు విను, కొంతమంది అత్తామామలు టార్చర్ వలన, ఆడబిడ్డలు, కుటుంబంలో మరుదులు ఇలాంటి బంధుమిత్రుల వల్ల సమస్యలు పడి దూరం అవటం వల్ల జరిగేవి. కానీ లేకంటే భర్త పరస్త్రీ వలన, భార్య పరాయి వ్యక్తి వలన ఎవరికి ఒకరికి కుటుంబానికి సంబంధం లేకుండా విడిపోయి ఒకరికొకరికి సంబంధం లేకుండా అన్యోన్యంలో పడిపోయి సంసారం అనేది నవ్వులు పాలు చేసుకుని సమాజంలో పేరు ప్రఖ్యాతలు పోగొట్టుకొని మానసికంగా బాధపడేటటువంటి పరిస్థితులు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఆ సమస్యల నుంచి బయటపడటానికి గత కొంతకాలంగా కోర్టు సమస్యలని, గొడవలని, పంచాయతీలని ఇలా ఎన్ని చేసుకున్నా కానీ ముడిపడనివి ఈ సమయకాలంలో ఒక కొలిక్కి రావటము, ఒక దారికి రావటము, ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి మార్గం జరగటం తప్పకుండా జరుగుతుంది. అది జరుగుతుంది అని మీరు సైలెంట్ కూర్చుంటే జరగదు. దాన్ని ఇంతకు ముందు మీరు పరిష్కరించుకోవడానికి చేసిన అవన పనిని ఇప్పుడు చేసుకోవడం వల్ల తప్పకుండా మీకు అది అనుకూలంగా మారి పరిష్కారంగా మారేటటువంటి ప్రభావం జరుగుతుంది.
ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది బతుకు తెరువు కోసం ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ఏర్పడినటువంటి వివాహేతర సంబంధాలు కానీ, కొంతమంది బంధువులలో, మిత్రులలో, తెలిసిన స్నేహితులలో, వ్యాపారం దగ్గర, ఉద్యోగం దగ్గర అక్కడ ఏర్పడినటువంటి వివాహేతర సంబంధాలు కానీ, అలాగే కొంతమంది పెళ్లి కానిటువంటి యువత యువకులలో కూడా ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో, తర్వాత ఈ గవర్నమెంట్ జాబుల్లో ఇక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడ్డాక, పరిచయం ఏర్పడినప్పుడు పెళ్లి చేసుకుందాం, కలిసి బతుకుదామని అలాగా ప్రేమాభిమానంలోకి వచ్చి ఇటు వివాహేతర సంబంధాలు ఏర్పడిన వారు కూడా నా కుటుంబంలో భర్త ఉన్నా లేకపోయినా, భార్య ఉన్నా లేకపోయినా నువ్వే కావాలి, నీతోనే కలిసి బతుకుతానని చెప్పి కొన్ని అవసరాలు తీర్చుకొని, అవసరాలకు వాడుకొని తర్వాత మనకు సంబంధం లేనట్టుగా దూరం అయిపోయినటువంటి వారు ఎవరైతే జరిగి అలా అన్ఎక్స్పెక్టెడ్గా విడిచిపెట్టేయడం వల్ల ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మానసికమైనటువంటి వేదనలు పడినటువంటి ఎవరైతే మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఉన్నారో మీకు ఈ సమయకాలం ఆయా సమస్య నుంచి బయటపడటానికి, ఆ సమస్యలోంచి పూర్తిగా బయటకు రావడానికి ఈ సమయకాలం తప్పకుండా మీకు వర్తించడం జరుగుతుంది. అలాగే మీ నుంచి మీరు ఎవరి చేతులు అయితే మోసపోయారో వారు మీ విలువ తెలుసుకొని మీ దారిలోకి వచ్చే మార్గం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో ఎక్కడా కూడా మీరు నిర్లక్ష్యంగా ఉండకోకుండా వాళ్ళు ఫోన్లు చేసినా ఎత్తట్లేదనో, మాట్లాడిన సమాధానం చెప్పట్లేదనో, తర్వాత వేరే రకంగా ఫోన్లు బ్లాక్ లిస్ట్ పెట్టారని ఇలా బాధపడుతున్న సంఘటన నుంచి కూడా ఈ సమయకాలం మీకు ఒక శాశ్వత పరిష్కారం తప్పకుండా ఎదురవుతుంది. కాబట్టి ఆయా పరిస్థితులు తగ్గట్టుగా చేసుకొని ముందుకు వెళ్ళటం మంచిది. ఇంకా చాలామందిలో కూడా కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా దగ్గర కావటం లేదు అంటే ఒక్కొక్కరు కొన్ని చెడు ప్రభావాలు, తాంత్రిక ప్రభావాలు, మరుగుమందు, చెడు ప్రయత్నాలు ఇలాంటివి చేసినప్పుడు కూడా అనుకూలంగా ఉన్నవారు కూడా వ్యతిరేకంగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి అలాంటి విషయాలు కొంతమంది తెలియక జాతక లోపమా లేకపోతే వ్యక్తిగతంగా ఎవరైనా చేశారనేది ఐడెంటిఫై చేయక వాళ్ళ వాళ్ళని ఆలోచించుకొని మానసికంగా బాధపడి ఎన్నో ప్రయత్నాలు చేసిన సమస్య తీరకుండా బాధపడతా ఉంటుంటారు. కాబట్టి అలాంటి సమస్యలు ఏదైనా ఉన్నప్పుడు అవి ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయో తెలుసుకోవడం కూడా చాలా ప్రథమం. కాబట్టి అటువంటి సమస్యల నుంచి మీరు మానసికంగా బాధపడి కెరియర్ని, లైఫ్ని సమస్యలు పెట్టుకోవడం కన్నా దానికి ఏదైనా పూర్తిగా మీకు సమాచారం, విషయం తెలుసుకొని బయటపడాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్ ద్వారాగా మీరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని కన్సిడర్ చేసినట్టయితే మీ సమస్యను నూటికి నూరు శాతము కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చేయడం జరుగుతుంది. ఇంకా ఈ రాశి కలిగినటువంటి వారు తర్వాత మేము చెప్పే ఎన్నో వీడియోల్లో ప్రతి విషయంలో ఏ రాశి కలిగిన వారు ఏ విధంగా నిర్వర్తించాలి, నడుచుకోవాలని చెప్పే ఎన్నో ముఖ్యమైన విషయాలను కూడా పూర్తిగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.